చుట్టూ రక్తం తిరుగుతుంది చూడు, అది బరాబర్ అనిపించింది. ఇది దేవర, ఇది ntr అంటే అసలు త్రిబుల్ ఆర్ లో ఎక్కడో మిస్ అయింది అనిపించింది. కానీ ఇప్పుడు చూసిండు కొరటాల శివ ఏకదమ్ ఇచ్చి పడేసిన సముద్రంలో ఎరుపెక్కించిన సముద్రాన్ని అనిపించింది. దేవర అంటే ఉత్సవ ఓయించిన సొరచాపగా ఉత్సవ ఓయించిండని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేవర ఆడ, ఎందుకంటే ఆడ మన ఉన్నది మన ntr అన్న. సో చాలా రోజుల తర్వాత మనకు మంచి మాస్ మూవీ రాబోతుంది. చాలా అంటే మనకు త్రిబుల్ ఆర్ వచ్చి చాలా రోజులైంది కదా. సో చాలా రోజుల నుంచి మనం వెయిట్ చేశాము. ఒక ఆకలితో ఉన్న సింహాన్ని కానీ పులిని కానీ వేటి ఆగిచ్చి ఆగిచ్చి ఊరిచ్చి ఊరిచ్చి ఒక వదిలిపెడితే ఎలా ఉంటుందో అలా వేటాడి వేటాడి నరికిండు అయ్యా. సినిమా మాత్రం ఆ సినిమా మాత్రం అరాచకం ఉండబోతుంది. ఆ సముద్రం ఫైట్ మాత్రం బా వేరే లెవెల్ అనుకో పడవలు. సో ఆ రక్తంతో సముద్రం ఎరుపెక్కిందంటే
అంటే ఆ డైలాగ్ ఎలా అనిపించింది భయ్య?
ఎర్ర సముద్రం డైలాగు.
సముద్రం
ఎర్ర సముద్రం డైలాగ్ అంటే బీభత్సం సృష్టించింది నాయన, చాలా మస్తు అనిపించింది. ఎందుకంటే ఆ డైలాగ్ చూస్తూ
అంటే అందులో చెప్తాడు కదా, సముద్రం చేపల కన్నా రక్తాన్ని కత్తుల్ని ఎక్కువ చూసిందని.
రక్తాన్ని ఎక్కువ రక్తాన్ని కత్తులను ఎక్కువ చూసిందని చెప్తాడన్న. అబ్బాయి ntr అన్న అంటే అది అన్న, ntr అన్న అంటే ఈ లెవెల్ అన్న, ntr అంటే అది అన్న, ntr అంటే దుమ్మన్న, అంతే ఉంటాయి లెక్కలు అట్లా ఉంటాయి అన్నది.
అంటే లాస్ట్ లో గ్లిమ్స్ లాస్ట్ లో గ్లిమ్స్ లో సో ఫైట్ చేసేసి వచ్చిన తర్వాత ఆ రక్తం పోయే అందరినీ చంపేస్తుంటాడు కదా, సో ఆ సీన్ ఎలా అనిపించింది సముద్రంలో అడుగుపెట్టాడు?
ఆ వేరే లెవెల్ అన్న. ఇట్లా నడుస్తాడు, ఇట్లా కడే ఉంటది కాళ్ళకి, కత్తి ఉంటాయి, ఇట్లా తుడుచుకుంటాడు అంటే కడుక్కుంటాడు.
Okay
అబ్బా ఇది కదా దేవరా అనిపించింది, ఇది కదా మనకు కావాల్సింది అనిపించింది బ్రో. ఇక అయితే నాకైతే చాలా బాగా నచ్చింది బ్రో, గ్లిమ్స్ అయితే హైలైట్ అనిపించింది. Thanks.
right, thank you.
Thank you.